ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా సమక్షంలో ఈ నెల పదిహేనున నెల్లూరు జిల్లాలో మునుపెన్నడూ లేని రీతిలో నిర్వహించదలిచిన అటల్ మోడీ సుపరిపాలన యాత్రను విజయవంతం చేయాలని బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నెల పదకొండు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న అటల్ మోదీ సుపరిపాలన యాత్రలో భాగంగా చేపట్టే కార్యక్రమాలను వివరించారు. నాటి ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి చేపట్టిన విశేష కార్యక్రమాలు అభివృద్ధే నేడు భారతదేశాన్ని అన్ని రంగాలలో ముందంజలో నిలిపిందని గుర్తు చేశారు. ఈ నెల పదిహేనవ తారీఖున అయ్యప్ప గుడి సెంటర్ నుండి హరినాథపురం జంక్షన్ భారీ ర్యాలీగా చేరుకుని వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ, బహిరంగ సభలను నిర్వహించనున్నట్లు తెలిపారు. అటల్ మోడీ సుపరిపాలన యాత్రపై ప్రతి కార్యకర్త గ్రామ గ్రామాన ప్రచారం చేసి విశేష జనాదరణ నడుమ ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాకు ఘన స్వాగతం పలకాల్సిందిగా కోరారు.
విషయాలు ఆలోచించినా నెల్లూరు జిల్లాకి నెల్లూరుకి దగ్గరగా ఉంది. ఒకటి, ప్రతి పార్లమెంటు ఒక జిల్లాగా ఉండాలనే ఆలోచన బీజేపీకి ఉన్నప్పటికీ కూడా భౌగోళికంగా ఎక్కడ ఏ పరిస్థితులు ఉన్నాయో దాన్ని బట్టి కలపాలనేది ఒక ఆలోచన. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మన ఇరవై ఐదు పార్లమెంట్ అయినా కానీ ఇరవై ఆరు జిల్లాలు చేశారు వారు. ఎందువలంటే భౌగోళికంగా ఈరోజు ప్రజలు కూడా కోరుకుంటున్నారు. వీటన్నిటికంటే సమస్య ఏంటంటే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరూ కూడా గూడూరుని నెల్లూరులో కలుపుతామని ఒక మాట చెప్పున్నారు. అందువల్ల ప్రజలు పెద్ద ఎత్తున ఆశించారు కలుపుతారని. కాబట్టి ఈరోజు మేమే కాదు, టీడీపీ నాయకత్వము, స్థానిక శాసనసభ్యులు, జిల్లాలో ఉండేవాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయాలన్నారు. ప్రజలు కోరుకుంటున్నారు నెల్లూరులో ఉండాలని. ఎందువల్లంటే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని. గతంలో మనం చూసాం, సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్లో భాగమైన ఆనాటి శాసనసభ్యుడు గోవర్ధన్ రెడ్డి గారు గట్టిగా ప్రయత్నం చేసి నెల్లూరు జిల్లాలోనే ఉంచేటట్లుగా వారు చేశారు, ఉంచారు. ఆ విధమైన ఆలోచనతోటి కొంత గూడూరు నియోజకవర్గాన్ని ప్రభుత్వం పునరాలోచించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలు ఆశిస్తున్నారు. ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు కూడా మాట ఇచ్చున్నారు ప్రజలకు అక్కడ మీటింగులు. అందువల్ల పునరాలోచన చేయాలని మా పార్టీ రాజకీయాలకు అతీతంగా దీన్ని ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను.
భరత్ అన్న.
ఈ దేశంలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఈ దేశం అభివృద్ధి జరిగింది, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు, దైవాన దైవంతో సమాన సమానమైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక బ్రహ్మచారిగా ఈ దేశం కోసం ప్రతి నిమిషం ఆలోచించి ఈ దేశం ముందుకెళ్లాలని ఆలోచించిన వ్యక్తుల్లో ఒకరైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బస్సు యాత్రలో భాగంగా, మోడీ గారి పరిపాలన యాత్రలో భాగంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మోడీ గారి యొక్క స్టాచ్యూస్ ఏదైతే విగ్రహాలు ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఆలోచన ఒక చేసి ధర్మవరంలో పదకొండో తారీఖు స్టార్ట్ అయ్యి అదేవిధంగా అనేక జిల్లాలు పర్యటన చేసుకుని వస్తూ ఈరోజు మనకి పదహైదు ఉదయం ఈ యొక్క జిల్లాలో మంచి పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్టాచ్యూ కూడా ఆ యొక్క ముత్తుకూరు సెంటర్లో ఏదైతే
బస్సు యాత్ర ఈ నెల పదో తేదీ ధర్మవరంలో ప్రారంభమై పదకొండో తేదీ ధర్మవరంలో ప్రారంభమై అనంతపూరు, కర్నూలు, నంద్యాల మీదుగా రేపు తిరుపతి, తరువాత పదిహేనో తేదీ నెల్లూరుకి ఆ బస్సు యాత్ర విచ్చేస్తూ ఉంది. సో ఆ బత బస్సు యాత్రలో రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, దాంతోపాటుగా ముఖ్య అతిథిగా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు, వారితో పాటుగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారు, కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు విచ్చేస్తున్నారు. ఆ యాత్రని పదిహేనో తేదీ ఉదయం పది గంటలకి మనం అయ్యప్ప గుడి వద్ద రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ రిసీవ్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, మిత్రపక్షాలకు సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని చెప్పి, ఆ స్వాగత కార్యక్రమానికి విచ్చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
దేశం కోసం, ధర్మం కోసం పనిచేసినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. ఏదైతే ఈరోజు వాజ్పేయి గారి ఆలోచనలో ఏదైతే అంత్యోదయ కావచ్చు, రోడ్లు విస్తరణ కావచ్చు, అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, ప్రతి పేదలకు కూడా, బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా ఏదైతే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా చేరాలనే ఉద్దేశంతో ఏదైతే ఆయన ఆలోచన చేశాడో ఆ ఆలోచనని ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకుని పోతూ, అన్ని కార్యక్రమాల్లో ముందుకు తీసుకుని పోతూ, ఏదైతే ఆలోచన వాజ్పేయి గారు చేసినటువంటి ఆలోచనని ఈరోజు ఆయన పాటిస్తూ దాన్ని ముందుకు తీసుకుపోతూ ఏ విధంగా పదకొండు సంవత్సరాల నుంచి కూడా సుపరిపాలన చేస్తున్నారో దానంతా కూడా మనం ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏంటంటే రూట్ మ్యాప్ ఉండడం జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళందరూ కూడా రేపు సాయంత్రానికి నెల్లూరుకు చేరుకోవడం జరుగుతుంది. ఉదయాన్నే బైక్ ర్యాలీ ఉంటుంది. మధ్యాహ్నం మళ్ళీ కూడా భోజనం చేసుకున్న తర్వాత బయలుదేరి ఒంగోలుకి పోతారు. కాబట్టి మన మీడియా మిత్రులకి, అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా వేలాది మంది ఆ సమావేశానికి రావాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ.